Audio Jungle.
వారి చింతలపాలెం ఉన్నారు. నా పేరు శ్రీదేవి, కావలి మండల పరిషత్ అభివృద్ధి అధికారి. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ గారు ఉన్నారు, రాజేష్ ఇతని పేరు. ఇక్కడ మేము వచ్చిన సందర్భం ఏంటంటే, రాజువారి చింతలపాలెంలో అనాథ అనాథరైజ్డ్ లేఅవుట్ ఒకటి వేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వేశారు. ఇక్కడ అతని యజమాని పేరు వచ్చేసి గుర్రం ప్రవీణ్ కుమారు. నూట తొంభై ఎనిమిది బార్ టూలో ఈ లేఅవుట్ ఉంది. ఇందులో కొంత మూడు వందల మూడు ఎకరాల అరవై అరవై ఒక్క సెంట్ ఉంది ఈ మొత్తం లేఅవుట్ ఎక్స్టెంట్. దీనికి కొంత ప్రభుత్వ భూమి అయినటువంటి శివాయి కూడా కలిసిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇతను ఎటువంటి అనుమతులు లేకుండా లేఅవుట్ వేశారు. దాదాపుగా కొన్ని రిజిస్ట్రేషన్స్ కూడా అయ్యాయని చెప్పారు. మేము పలుమార్లు అతని సమాచారం ఇచ్చాము, అనుమతులు తీసుకోవాల్సింది కానీ కానీ అతను ఏమాత్రం లెక్క చేయకుండా ఉన్నారు. తర్వాత నోటీసులు కూడా పంపించున్నాను, కానీ అతను ఈ రోజు కూడా ఈ విషయంలో ఎలాంటి కూడా స్పందన లేదు. కాబట్టి ఈరోజు మేము ముందుగా కూడా కబురు చేస్తున్నాము, మేము లేఅవుట్ని తొలగించడం జరుగుతుందని, అయినా కానీ వారు స్పందించలేదు. కాబట్టి మేము గవర్నమెంట్ మా పని మేము చేసుకుంటున్నాము. ఇక్కడ లేఅవుట్ని పూర్తి స్థాయిలో రాళ్ళను తొలగించేసేసి ఇక్కడ నోటీసు ఒక బోర్డును కూడా, ఇది ఎటువంటి అనుమతి లేని లేఅవుట్ అని చెప్పేసి కూడా ఒక బోర్డును ఏర్పాటు చేయడం జరుగుతుంది. శివాయి భూమిని కూడా మేము దాన్ని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజలందరికీ ఒకటేనండి ఈ సందేశం ఏంటంటే, ఎవరు కూడా ఎక్కడ కూడా అనుమతులు లేనటువంటి లేఅవుట్లలో స్థలాలు కొనవద్దు. ప్రతిసారి చెప్పింది కూడా ఇదే నేను, కాబట్టి ఈసారి కూడా చెప్తున్నాను, అందరూ కూడా ఎక్కడ కూడా అనుమతులు లేకుండా ఉన్నటువంటి లేఅవుట్లలో మీరు స్థలాలు కొని మోసపోవద్దు దయచేసి. ఇక్కడ దానివల్ల ఏమిటంటే పంచాయతీ నుంచి మీకు ఎలాంటి సౌకర్యాలు ఉండవు, కానీ ఏ క్షణంలో అయినా కానీ పంచాయతీ వారు దాన్ని తొలగించడానికి అధికారం కలిగి ఉంటారు. కాబట్టి దయచేసి ఎవరు మోసపోవద్దని ప్రజలకు ఈ సందర్భం.